ఈరోజు గుత్తి వంకాయ కర్రీ ఎలా చేయాలో చెప్పబోతున్నాను. సో హాఫ్ కేజీ వంకాయల్ని తీసుకున్నామండి, చిన్న వంకాయల్ని. దాంతోపాటు సో త్రీ టేబుల్ స్పూన్స్ వచ్చి కారం, వన్ టేబుల్ స్పూన్ వచ్చి ధనియాల పౌడర్, హాఫ్ టీ స్పూన్ వచ్చి పసుపు, మీకు సాల్ట్ తగినంత వేసుకోండి. అండ్ వన్ ఆనియన్ చాప్ చేసి పెట్టుకున్నాం. అండ్ వన్ టమోటా పెద్ద సైజు చాప్ చేసి పెట్టుకున్నాం పొడుగ్గా. అండ్ కొంచెం సగం నిమ్మకాయ సైజు చింతపండు వాష్ చేసి పెట్టుకున్నాము. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇక్కడ మిక్స్ చేసి పెట్టుకున్నానండి నేను. సో అది గ్రీన్ కలర్లో ఉంది, జస్ట్ సాల్ట్ వేసి గ్రైండ్ చేసినందువల్ల. అండ్ అరచిప్ప వచ్చి అంటే కాల్ చిప్ప కొబ్బరి తీసుకున్నాము. ఓకే, సో ఇదేంటంటే నెక్స్ట్ నువ్వులు వేయించుకుని కొంచెం ఎర్రగా వచ్చిన తర్వాత నువ్వుల్ని two two tablespoons and one tablespoons వచ్చి పల్లీలు, వేయించిన పల్లీలు వేసుకొని గ్రైండ్ చేసుకున్న పౌడర్ అండి ఇది. అండ్ ఇది వచ్చి వన్ ఆనియన్ చిన్న చిన్న పీసెస్గా చాప్ చేసి పెట్టుకున్నాం.
అది తిరగ
అండ్ కర్వేపాకు. ఆనియన్ దేనికంటే తిరుబాత్ వేసేదానికి యూజ్ చేస్తాము. వేయాలి అంటే మనం కొంచెం కారం, మనం ఎంత కంటెంట్ తీసుకున్నాం, త్రీ టేబుల్ స్పూన్ కారము, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా, అండ్ చింతపండు కొంచెం, అండ్ టమోటా వన్ పెద్ద సైజు, అండ్ సాల్ట్, అండ్ మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అన్నీ మిక్సీ పెట్టుకోవాలండి. తీసుకున్న కొబ్బరి కూడా దీంతో యాడ్ చేసుకోవాలి. ఇవంతా కలిసి మిక్సీ పట్టుకొని ఫైన్ పేస్ట్ లాగా మనం క్రియేట్ చేసుకోవాలి. అలా మిక్సీ వేసిన తర్వాత ఇలా ఫైన్ పేస్ట్ లాగా వస్తుందండి. ఇలా మనం రెడీ చేసి పెట్టుకోవాలి. మీరు వాటర్ కూడా కొంచెం యాడ్ చేసుకోండి దాంతోపాటు.
ఇది ఈ రెండు వేస్తే ఇది
సో దాంతోపాటు ఇది కూడా మనం ఇంతకుముందు పౌడర్ చేసి పెట్టుకున్నాం కదండి, పల్లీలు అండ్ నువ్వులు.
పల్లీలు పౌడర్, పల్లీలు.
సో దాన్ని కూడా దీంట్లో మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవాలండి, మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకో. ఇలా కంప్లీట్గా మిక్స్ చేసుకునేసి మనం పక్కగా పెట్టు వంకాయల్ని ఇలా ఘాటు పెట్టుకోవాలి. అలా ఫోర్ సైడ్స్ కోసుకోవాలండి, మొత్తం కంప్లీట్గా కాదు. సో ఇలా ఇలా పెట్టుకోవాలండి. ఇలా మనం అన్నీ కట్ చేసుకొని ఇలా సాల్ట్ వాటర్లో వేసుకోవాలండి. ముందుగానే మనం కట్ చేసుకొని స్టార్ట్ చేసే ముందే కొంచెం వాటర్లో సాల్ట్ వేసుకొని ఇలా పెట్టుకోవాలి. కట్ చేసుకున్నవంతా దీంతో స్టోర్ చేసుకుంటూ రావాలి. తర్వాత ఇలా వంకాయల్లో మొత్తం దాన్ని ఫిల్ చేయాలండి. ఇలా స్టఫ్ చేసుకొని పక్కన, సో అలానే అన్ని వంకాయలకు మనం ఫిల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
అలా అన్నీ ఫిల్ చేసుకొని ఇలా పెట్టుకుంటున్నామండి. అలా అన్నీ ఇలా ఫిల్ చేసి పెట్టుకునేసి రెడీగా పెట్టుకున్నాము. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెద్ద వెడల్పు కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ లైట్గా హీట్ అయ్యేంత వరకు మీరు వెయిట్ చేయండి. దాని తర్వాత కొంచెం ఆవాలు వేసుకోండి. ఆవాలు దినుసులు వేసుకొని అది పట చిటపట అనేంత వరకు వెయిట్ చేయాలి. ఇలా చిటపట అన్నప్పుడు కొంచెం ఆనియన్స్ వేసేసుకోవాలి. అండ్ దాంతోపాటు కరివేపాకు కూడా మీరు యాడ్ చేసుకునేవచ్చు. దీని తర్వాత ఇలా వాడుకోండి. ఇలా వేగిన తర్వాత సో మీరు ముందుగానే ప్రిపేర్ చేసుకున్న వంకాయలు ఉన్నాయి కదండి, స్టఫ్ చేసుకున్నవి, అవి వన్ బై వన్ దీంతో వేసుకుంటూ వచ్చేయండి. ఇలా ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి, అలా వేసుకోండి. ఒకేసారి వేసేసారంటే మళ్ళీ మీకు అవి సెట్ అవ్వడానికి కష్టమవుతుంది. వన్ బై వన్ అంటూ వేసుకుంటూ రండి ఇలా. సో ఇప్పుడే మీకు గ్రేవీ ఏదన్నా మీకు స్టఫ్ చేసిండే మిగిలి ఉంటే ఇప్పుడే దీంతో వేసేసుకోండి మిగిలి ఉండేది. సో అలా వేయించుకోండి బాగా. సో మొత్తం కలుపుకోండి ఇలా కింద నుంచి పై వరకు. సో ఒక టెన్ మినిట్స్ వరకు ఇలా వాడ్చుకుంటూ ఉండండి. సో ఇలా బాగా వాడ్చుకోవాలండి. మీరు పైనుంచి కిందకి ఇలా అంటూ ఉండండి అప్పుడప్పుడు, అడుగు అంటకుండా ఉంటుంది. అప్పుడప్పుడు ఇలా వాడ్చుకుంటూ ఉండండి, ఎందుకంటే అడుగు అంటేస్తుంది. మనము వేసింది ప శనక్కాయ పప్పులా వేసాం కదా, అది అడుగు అంటేస్తుంది. కాబట్టి మీరు చూసుకుంటూ వాడ్చుకుంటూ ఉండండి అప్పుడప్పుడు. సో మనం దీన్ని కాసేపు అలానే వదిలేద్దాం. సో ఇలా ఆయిల్ కొంచెం తేలేంత వరకు వెయిట్ చేసిన తర్వాత సో మీరు ఇలానే కంటిన్యూగా వాడ్చుకోవచ్చు. కొంచెం time taken process, thirty minutes పడుతుంది. అదే కుక్కర్లో అయితే మీకు ఈజీ అయిపోతుంది. సో దీన్ని ఇప్పుడు నేను కుక్కర్లోకి షిఫ్ట్ చేసుకుంటాను. కుక్కర్లో వేసుకు సో నేను కుక్కర్లో వేసుకుంటున్నానండి వన్ బై వన్. ఇలా కుక్కర్లోకి షిఫ్ట్ చేసుకున్న తర్వాత సో మీ దగ్గర గ్రేవీ మిగిలిపోయి ఉంటుంది కదండి మిక్సీలో ఉండేది, సో దాంతో వాటర్ పోసుకోండి. ఇలా వాటర్ పోసుకొని మీకు వాటర్ కంటెంట్ ఎంత ఉండాలో చూసుకొని, మీకు గ్రేవీగా కావాలా కొంచెం వాటరీగా కావాలా చూసుకొని దానికి తగినట్టుగా వాటర్ యాడ్ చేసుకోండి ఇలా. సో యాడ్ చేసుకోండి. సో ఒక్కసారి వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇలా కంప్లీట్గా మిక్స్ చేసుకునేసి కుక్కర్ స్టవ్ మీద పెట్టి విజిల్స్ పంపించుకోండి. సో స్టవ్ ఆన్ చేసు సో స్టవ్ ఆన్ చేసుకొని ఇలా కుక్కర్లోకి షిఫ్ట్ చేసుకొని ఇలా పెట్టుకునేసేయండి. ఒక వన్ విజిల్ వచ్చేంత వరకు వెయిట్ చేయండి.
స్టీమ్ దిగిన తర్వాత మనం ఓపెన్ చేసుకోవాలి. సో ఓపెన్ చేసిన తర్వాత ఇలా మీకు గ్రేవీ లాగా ఫామ్ అయిపోయింది. సో మీకు కొంచెం వాటరీగా కావాలంటే కొంచెం వాటర్ కంటెంట్ని ఎక్కువ యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. సో చూసారా కదా నూనె వంకాయ రెసిపీ ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో. సో మీరు ట్రై చేసుకొని తినండి. సో ఇప్పుడు మనం దీన్ని బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. మనం కర్రీని బౌల్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నాం. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ట్రై చేయండి మీరు కూడా. నా రెసిపీ నచ్చితే please subscribe my channel Lovely Thought Vlogs. ఇంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే నూనె వంకాయ కర్రీ. సో మీకు నా రెసిపీ నచ్చినట్టయితే please subscribe and like, share, comment my channel Lovely Thoughts.